టాలీవుడ్ హీరో వెంకటేష్, ఆయన సోదరుడు Suresh Babu, Suresh Babu కుమారులు రానా అభిరామ్పై Filmnagar పోలీసులు కేసు నమోదు చేశారు. డెక్కన్ కిచెన్ లీజుకు సంబంధించిన వ్యవహారంపై Filmnagar పోలీసులు కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే Nampally Court సూచనల మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. డెక్కన్ కిచెన్ నందకుమార్కు చెందిన డెక్కన్ కిచెన్ లీజు వ్యవహారానికి సంబంధించి దగ్గుబాటి ఫ్యామిలీకి మధ్య వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి గతంలోనే నందకుమార్పై కూడా దగ్గుబాటి ఫ్యామిలీ ఫిర్యాదు చేసింది. ఆయనపై కూడా కేసు నమోదైంది. తాజాగా నందకుమార్ కూడా గతంలోనే ఫిర్యాదు చేశారు. Nampally Court సూచనల మేరకు Filmnagar పోలీసులు నలుగురిపై కేసు నమోదు చేశారు. వెంకటేష్, రాణా, Suresh Babu, అభిరామ్పై. అయితే ఆరేళ్ల కిందట Filmnagarలోని వెయ్యి వెయ్యి గజాల స్థలాన్ని నందకుమార్ లీజుకు తీసుకున్నారు. వెంకటేష్ చెందిన స్థలాన్ని అక్కడ డెక్కన్ కిచెన్ ఏర్పాటు చేశారు. ఆ పక్కనే ఉన్న రాణా స్థలాన్ని కూడా నందకుమార్ లీజుకు తీసుకున్నాడు. ఆ తర్వాత అక్కడ నిర్మాణాలు చేపట్టడంతో రాణా జిహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. జిహెచ్ఎంసీ అధికారులు వాటిని కూల్చివేశారు. ఈ క్రమంలోనే నందకుమార్కు దగ్గుబాటి ఫ్యామిలీ మధ్య వివాదం ఏర్పడింది. నందకుమార్ కోర్టు కూడా వెళ్ళాడు. అరవై మంది బౌన్సర్లు, దగ్గుబాటి ఫ్యామిలీకి చెందిన అరవై మంది బౌన్సర్లు అక్రమంగా తమపై దౌర్జన్యం చేశారని చెప్పి నందకుమార్ ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత రా దగ్గుబాటి ఫ్యామిలీ కూడా నందకుమార్పై ఫిర్యాదు చేసింది. నందకుమార్పై కేసు నమోదైంది. అయితే నందకుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకే Nampally Court పోలీసులకు సూచనలు చేసింది. దీంతో పోలీ Filmnagar పోలీసులు దగ్గుబాటి ఫ్యామిలీపై కేసు నమోదు చేశారు. వెంకటేష్, సురేష్ బాబుతో పాటు రాణా అభిరామ్పై కేసు నమోదు చేశారు. మొత్తంగా Nampally Court సూచనల మేరకు కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తుంది.